Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు మదనపల్లి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిందను మంగళవారము, ఏప్రిల్ 1 తారీఖున, అలాగే 2025వ సంవత్సరము. ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి నిన్నటిపైన ఈరోజు అయితే కనుక భారీగా అంటే భారీగా దిగుమతి అయింది. ధరలు అయితే ఎలా ఉంటాయేమో తెలియదు. నిన్నైతే కనుక చాలా వరకు తక్కువగా సరుకు వచ్చింది కదా. ఈ రోజు అయితే కనుక ఈ బాగ్లేషన్ మండి కానీ, టీబీ మండి కానీ, పీజీఆర్ మండి కానీ, ఏ ఓవరాల్గా చూసుకుంటే ఏ మండి అయినా కానీ భారీగా అనేది సరుకు ఓవరాల్గా మార్కెట్ మొత్తం చూసుకుంటే నిన్నటి పైన ఈరోజు మార్కెట్లో సరుకు అనేది భారీగా దిగుమతి అయింది. ధరలు అయితే ఎలా ఉంటాయో, ఇంకా ధరలు అయితే స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. భారీగా సరుకు దిగుమతి అయింది కాబట్టి రేట్లు ఎలా ఉంటాయో నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.